రీసెంట్గా వైసీపీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఒక విషయాన్ని అయితే హైలైట్ అయితే చేయడం జరిగింది. ఆ విషయం ఏంటంటే నారా లోకేష్ రహస్య పర్యటన. నారా లోకేష్ గారు రహస్యంగా విదేశీ పర్యటనకి వెళ్ళారు. అది కూడా క్యాబినెట్ మీటింగ్ ఉండగా క్యాబినెట్ మీటింగ్ రద్దు చేసి మరియు ఆయన విదేశీ పర్యటనకి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు అని చెప్పేసి అయితే వాళ్ళు ఒక ఒక విషయాన్ని బాగా హైలైట్ అయితే చేయడం అయితే జరిగింది. ఎందుకంటే ఈవీ ఈవీఎంలకు సంబంధించిన వాటి మీద అనుమానాలు బలపడుతుండగా ఆయన విదేశీ పర్యటన అనేది చాలా ఆసక్తిని అయితే రేపింది. అయితే దీని మీద చాలా విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే ఒకవేళ లోకేష్ గారు నిజంగా వెళ్ళుంటే ఆయన యొక్క పర్యటన డీటెయిల్స్ బయట పెట్టాలి కదా, ఎందుకు ఆయన భయపడుతుండో అని చెప్పేసి కొంచెం ఆయన మీద ఒత్తిడి అయితే వచ్చింది. అయితే దీని మీద నారా లోకేష్ గారు అయితే రియాక్ట్ కావడం అయితే జరిగింది. నారా లోకేష్ గారు రియాక్ట్ అయ్యి నేను జర్మనీ వెళ్ళాను అని అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ మరి ఆ జర్మనీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే చెప్పలేదన్నమాట. దీని మీద వైసీపీ అన్నట్లుగా కొన్ని అనుమానాలు అయితే బలపడుతున్నాయి. ఎందుకంటే ఆయన అధికార హోదాలో పెట్టుబడులు తీసుకురావడానికి వెళ్తే ఆ పర్యటన యొక్క డీటెయిల్స్ బయట పెట్టాలి. ఆయన పర్సనల్గా వెళ్తే ఆ పర్సనల్కి సంబంధించిన డీటెయిల్స్ అవి ఏంటనే బయట పెట్టాలి. కాకపోతే ఆయన ఇవేమీ బయట పెట్టకుండా నేను మాత్రం జర్మనీ వెళ్ళాను మాత్రమే చెప్తున్నా. అయితే దీని మీద కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. కరెక్ట్గా ఈ ఈవీఎంల మీద డౌట్లు వ్యక్తమవుతున్న సందర్భంలో ఒక్కసారిగా ఆయన విదేశీ పర్యటన అనేది అటు వైసీపీ పార్టీలో తీవ్రమైన అనుమానాన్ని అయితే రేకెత్తించింది. మరి దీని మీద లో లోకేష్ గారు మరి దీని మీద ఈ పర్యటన యొక్క డీటెయిల్స్ వెల్లడిస్తారా లేదా అనేది మనకైతే తెలవాలి. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి.